ఈరోజు మనుబోలు మండలం వీరంపల్లి గ్రామంలో ఇంపార్టెంట్ లీడర్స్, వైసీపీ లీడర్స్ తెలుగుదేశంలో చేరారు, మీ సమక్షంలో చేరారు. వాళ్ళు ఏంటంటే తురిమెల్ల రఘురామరెడ్డి ఎక్స్ ఎంపీటీసీ, మన ప్రజెంట్ మండల party vice president, Tadiparthi Ragaiah present M P T C, అట్లనే పనగాని శేషురెడ్డి పంచాయతీ వార్డ్ మెంబర్. వీళ్ళందరూ కలిసి పదమూడు మంది నాయకులు చేరారు. వాళ్ళు వెనకుండే ఫాలోయింగ్ అంతా కూడా. మొన్న కూడా వీరంపల్లి మూడు వందల చిల్లర మెజారిటీ టీడీపీకే వచ్చింది. అంతకుముందు బాగా మైనస్ ఉండింది, ఇప్పుడు మంచి ప్లస్లో పడ్డాం. ఆల్మోస్ట్ మేజర్ పంచాయతీ మనుబోలు మండలం. రేపు స్థానిక సంస్థల్లో మాత్రం ఐదు మండలాలు తెలుగుదేశంలో ఘన విజయం సాధిస్తాం. నేనేమంటానంటే మా టైంలో చీమకు కూడా అన్యాయం జరగదు. ఓన్లీ చేయగలిగితే సాయం చేయటం, చేయలేకపోతే సర్ది చెప్పటం, అదే మాకు తెలిసింది. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా అన్యాయం జరిగింది. అందరూ ఇప్పుడు ప్రాపర్టీస్ నష్టపోయిన వాళ్ళు, పంటలు బీడు పెట్టుకున్న వాళ్ళు, ఆక్వా కల్చరు, హార్టికల్చరు అన్ని అన్ని విధాలా నష్టపడ్డారు. ఇప్పుడు అన్ని ట్రాక్లో పడుతున్నాయి. అక్కడ రీసర్వే పేరుతో చాలా గ్రామాల్లో భూములు తెలుగుదేశం వాళ్ళ పేర్లు భూమి తగ్గించేయటమా, వేరే పేర్లు ఎక్కించేయటమా, ఇటువంటి పాపాలన్నీ చేశారు. వాటన్నిటిని రెక్టిఫై చేసుకునేదానికి చాలా టైం పడుతుంది. ఒకటి రెండు కాదు. ఇప్పుడు మీరు చూశారు కదా, ఒక్క కాకుటూరు పద్నాలుగు ఎకరాల యాభై సెంట్లు రెండున్నర మూడు కోట్లు చేస్తుంది. ఇక్కడ కందుకూరు నియోజకవర్గం గుడ్లూరులో డిప్యూటీ తహసీల్దార్ని పెట్టి వెంకటాచలంలో తహసీల్దార్ సంతకం, డిజిటల్ సిగ్నేచర్ ఫోర్జరీ చేసి ఎంత ప్రాపర్టీ చెప్పండి. ఇదంతా యాభై కోట్లు.
ఆల్మోస్ట్ అరౌండ్ యాభై కోట్లు. అక్కడ రామదాస్ కండ్రి యాభై ఏడు ఎకరాలు, మరుపూరు యాభై ఏడు ఎకరాలు, సురాయపాళెం ముప్పై ఆరు ఎకరాలు, కొమ్మలపూడి పంతొమ్మిది ఎకరాల ఇరవై సెంట్లు, సర్వేపల్లి ఆరు ఎకరాల ముప్పై సెంట్లు, వావిలేటిపాడు నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు. ఇటువంటి ఘోరాలు నేరాలు జరిగిపోయినాయి. వాటన్నిటిని న్యాయం చే- ఇప్పుడు మేము అధికారంకి వచ్చామని వైసీపీ వాళ్ళ భూములు పెరికి తెలుగుదేశం వాళ్ళకి ఇస్తామా? అడిగితే ఇస్తామా? ఇవ్వం కదా. న్యాయం కాదు అని చెప్తాం. ఒకటే మాట, ఇది పద్ధతి కాదయా అంటాను నేను. తప్పు చేసిన వాళ్ళకి, తప్పు చేసిన వాళ్ళని మందలిస్తా. వాళ్ళు ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ చేస్తే మందలిస్తా, ఇది కరెక్ట్ కాదని తగులాడతా. నా దగ్గరికి వచ్చేదానికి భయపడతారు తప్పు చేసి తెలుగుదేశం వాళ్ళు. అందుకని ఏంటంటే వీళ్ళందరూ పార్టీలో చేరటం, ఆ, దశల వారీగా పార్టీలో చేరుతూ ఉండారు. మొన్న గురువిందపూడిలో సుధీర్ రెడ్డి వాళ్ళు తెలుగుదేశంలో చేరారు. అంటే ప్రతి మండలంలో యాడ్ అవుతూ ఉండారు. ఆమ్, ఏదేమైనా భవిష్యత్తు ఊ, కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో బాగుంటుంది, జిల్లాల్లో బాగుంటుంది, నియోజకవర్గాల్లో బాగుంటుంది.